ఇక కార్పొరేటర్ టు కేంద్ర మంత్రి అంచెలంచెలుగా ఎదిగిన బండి సంజయ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర. 2020లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు, పార్టీని జిల్లాలోకి విస్తరించడంలో కీరోల్. కరీంనగర్ ఎంపీగా వరుసగా 2 సార్లు విజయం, మంత్రి పదవి కార్యకర్తల కృషి ఫలితమే అని చెప్పి బిఎస్కే. అయితే బండి సంజయ్ అన్న విషయంలోన ఇగో ఇది ఒకటి వాస్తవం అని ఏది 2020లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకొని పార్టీలోని జిల్లాల్లోకి విస్తరింపేలాగా చేశాడు.
ఇస్తారు చాలా
గ్రామీణ ప్రాంతాలలో కూడా బీజేపీ పార్టీ బీజేపీ జెండాను పట్టుకొని ఎగిరేలాగా చేసిండు అన్న, ఇది వాస్తవమే.
చేసిండు. అవును, వాస్తవం అది.
అయితే బండి సంజయ్ పోయిన తర్వాత బీజేపీ పార్టీ స్టేట్లో డమాలైంది.
డమాలైంది.
జర అప్పుడే ఉరుకుతున్నట్టు వాళ్ళందరినీ కూడా లో బ్యాటరీ రోబోలో కదా ఇలా టీ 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 బ్యాటరీ పోయినట్టుగా చేసినాయి.
అంటే ఇంకోటి ఏమవుతుందంటే ఈ బీజేపీ అట్లా అధ్యక్షుని మార్చడం వల్ల కేసీఆర్ని డౌన్ చేయడానికి బ్యాక్ బోన్గా ప్లాన్ చేశారని తెలుసు. కేసీఆర్ అధికారం రావద్దు, ఇంకా వేరే వాళ్ళు వస్తారు, తర్వాత మేము ఆపోజిట్కి వస్తామన్నట్టు దూరంగా ఆలోచన చేశారు.